అమ్మా, అమ్మా, నాన్నగారు చర్చుడు.
రారాజా, ఇదే మన ఇల్లు.
రండి రండి. ఏమిటా ఇంత ఆలస్యం అయింది అనుకుంటున్నాను. ప్రయాణం బాగా జరిగిందా?
ఇతను నా కంపార్ట్మెంట్లోనే ఉండటం వల్ల ప్రయాణం బాగానే జరిగిందని చెప్పొచ్చు.
ఏమిటండి మీరనేది? ఎవరి అబ్బాయి?
కన్న కొడుకుని ఎవరు అని అడిగే పరిస్థితి వచ్చిందా అమ్మా? నేనే నీ కొడుకునని ఎలా చెప్పుకోగలను?
శారద, నీ పసుపు కుంకాలు చల్లగా ఉండాలని నువ్వు దేవుడికేగా దండం పెట్టుకుంటావు. అలా కాపాడగలిగింది దేవుడే అయితే ఇతన్ని పాలిటి దేవుడు.
అంటే నాన్న, ఇతను మిమ్మల్ని
రక్షించాడమ్మా. రైల్లో నలుగురు రౌడీలు నా అంతం చూడాలని ప్రయత్నిస్తే ఇతను వాళ్ళని చావుగొట్టి నన్ను కాపాడాడమ్మా.
ఏ తల్లి కన్న పెట్టవు, నా ఆయుష్ కూడా పోసుకుని 1000 ఏళ్లు వర్ధిల్లు బాబు. ఆయన్ని కాపాడావంటే మా కుటుంబాన్ని రక్షించినట్టు. నీ రుణం.
అమ్మా, మీరు పెద్దవారు, నాకు తల్లి లాంటి వారు. రుణం తీర్చుకోవాలనుకోవటం, కృతజ్ఞతలు చెప్పడం బాగున్నదమ్మా.
అమ్మా, నిజంగా ఇతన్ని చూస్తుంటే పెద్ద నేను చూస్తున్నట్టే ఉంది కదూ?
అవును బాబు, నిజమే. నీ రూపం మాట చూస్తుంటే అచ్చమ్మ పెదబాబులానే ఉన్నావు.
అవును శారద, ట్రైన్లో ఇతను చూడగానే నేను అదే మాట అన్నాను.
మీ అందరికీ అలా అనిపిస్తే నన్ను మీ పెద్దబ్బాయి అనుకోండి.
వాళ్ళలా అనుకుంటే నువ్వు పర్మనెంట్ గా ఇంట్లో మకాం పెట్టేద్దాం అనుకుంటున్నావా? కావాలంటే నువ్వు చేసిన సహాయానికి ఓ పూట భోంచేసి నీ దారి నువ్వు వెళ్ళొచ్చు.
శేఖర్, ఏమిట్రా మాటలు?
లేకపోతే ఏమిటమ్మా, ముక్కు మొహం తెలియని వాడిని అన్నయ్యతో పోలుస్తారేమిటి? లోకంలో ప్రతివాడు అన్నయ్యతో సమానమైన వ్యక్తి కాలేడమ్మా. లక్ష్మి, భోజనం వడ్డించు.
బాబు రాజా, వాడికి పోయిన వాడు అన్నయ్య అంటే అమితమైన ప్రేమ అభిమానం. అందుకే వాడు అలా మాట్లాడాడు. నువ్వేమనుకోకు.
నన్ను మీరు మీ పెద్దబ్బాయి అన్నారు గనక ఇతను నాకు తమ్ముడు లాంటి వాడు. తమ్ముడు మాటలు ఏ అన్నా తప్పుగా తీసుకోడు.
వయసు చిన్నదైనా నీ మనసు పెద్దది బాబు. ఎవరేమనుకున్నా సరే నువ్వు ఇంట్లో ఉండాల్సిందే, ఈ అమ్మ చేతి వంట తినాల్సిందే.
అమ్మా.
రా బాబు, భోంచేద్దు గాని.
వచ్చావా తల్లి? రారా. సొమ్ము కోసమేనా?
అవును.
పేరంటంలో మంగళహారతి పాడినట్టు పతివ్రతలా తయారై పాడితే క్లబ్ కస్టమర్స్ రావడం లేదు, కష్టాలు వస్తున్నాయి. అందుకని నా మాట విని
చూడండి, మీ మాట వినే తీరిక ఓపిక నాకు లేవు. నా జీతం డబ్బులు నాకు ఇస్తే నేను వెళ్తాను.
తీసుకోమ్మా నీ జీతం డబ్బులు. గుర్రం గుడ్డిదైనా దానాకి తక్కువ లేదు. అటుకెళ్ళే వెళ్ళే. త్వరలో నీకు మంగళహారతి పాడే రోజు వస్తుందిలే.
నాన్నగారు.
వచ్చావమ్మా? ఏమిటి వేళ కాస్త ఆలస్యమైనట్టుంది.
క్లబ్లో ప్రోగ్రాం అయిపోయిన తర్వాత బజార్కి వెళ్ళాను నాన్నగారు. మీరు ఈ మధ్య మరీ నీరసంగా కనిపిస్తున్నారని ఈ టానిక్లు అవి తీసుకొచ్చాను.
ఏ కన్న తండ్రి అయినా తన కష్టంతో ఆడపిల్లని బ్రతికించాలి గాని ఆడపిల్ల కష్టంతో తను బతకూడదమ్మా. ఏం చేస్తాం, కళ్ళు లేకుండా చేసి నాకు ఈ కర్మ పట్టించాడా భగవంతుడు.
నానా, ఎన్నిసార్లు చెప్పాను అలా మాట్లాడొద్దని. ఒక కుటుంబంలో శక్తి ఉన్న వాళ్ళు సంపాదిస్తారు, మిగిలిన వాళ్ళని పోషిస్తారు. అది ఆడపిల్ల కావచ్చు, మగపిల్లవాడు కావచ్చు, దాంట్లో తప్పే ఉంది. నేను సంపాదించేది నా వాళ్ళ కోసమే కానీ పరాయి వాళ్ళ కోసమేం కాదుగా.
Correct sister. ఆహా, స్కాచ్ విస్కీ లాంటి మాట చెప్పావు. సంపాదన నీ వాళ్ళ కోసమే అన్నావు గనక ఏది ఈ అన్నయ్య కోసం అర్జెంటుగా ఓ 50 రూపాయలు కొట్టించు.
చెయ్యి, సిగ్గులేదురా? నీకంటే చిన్నది ఆడపిల్ల సంపాదించి పెడుతుంటే ఆ డబ్బుతో తాగి తందనాలు ఆడతావా? మగవాడంటే కష్టపడి తల్లిదండ్రులు పోషించాలరా, పశువులాగా.
నాన్న, పశువు గిసువు అనొద్దు నాన్న. నన్ను పశువు అంటే నిన్ను కూడా ఆ జాతి కింద జమ కట్టాల్సి ఉంటుంది.
రే గాడిద, నిన్ను నిన్ను
నానా, అనవసరంగా ఆవేశపడకండి. అన్నయ్య, ఇదిగో ఇది తీసుకెళ్ళు.
ఆహా, లోకంలో నీలాంటి సిస్టర్ ఎవరికైనా ఉంటే వాడి బ్రతుకు 3 సీసాలు 6 గ్లాసులు అనుకో. Thank you sister, వస్తాను, బాయ్ బాయ్.
పుత్రుడంటే పున్నామ నరకం నుండి తప్పిస్తాడంటారు. వీడిలాంటి పుత్రుడు ఈ లోకంలోనే నరకం చూపిస్తాడమ్మా. వేధవ వేధవ. అమ్మా, చెప్పడం మరిచాను, ఈవేళ ఆనందరావు అంకుల్ వచ్చాడమ్మా. చాలాసేపు కూర్చుని జై ఎక్కడని మరీ మరీ అడిగాడు. ఒకసారి వెళ్ళి కనిపించమ్మా.
సరే నాన్న. లక్ష్మి, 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 మీరు మీరు లక్ష్మి కోసం నేను జయని.
మీ టెలిగ్రాఫ్ లాంగ్వేజ్ని నన్ను వివరంగా చెప్పమంటారా? మీరెవరండి? నేను లక్ష్మి కోసం వచ్చాను. నా పేరు Jaya. Am I correct?
Correct.
అరే జయ, ఎంతసేపు వచ్చి? అన్నయ్య, ఇది జయంతి అని మన ఇంటి పక్కనే ఉన్న రఘుపతి అంకుల్ కూతురు.
చిన్నప్పుడు మన ఇంటికి వచ్చి ఆడేది, అల్లరి చేసేది.
అరే నీకెలా తెలుసు?
అదే పక్కింటి అమ్మాయి అన్నావు కదా, చిన్నప్పటి నుంచి పరిచయం ఉండొచ్చు అనుకున్నాను. ఇక మనిషిని చూస్తుంటే ఆడి అల్లరి చేసే అమ్మాయిలా అనిపించింది.
కరెక్టే. ఇప్పుడు ఆడి అల్లరి చేయడం మానేసి పాడి అల్లరి చేసే మనుషుల్ని ఆకట్టుకుంటుంది 7 స్టార్ క్లబ్లో.
లక్ష్మి, నా గురించి వివరాలు విశేషాలు చాలు.
తను ట్రైన్లో మా నాన్నగారికి పరిచయం అయ్యి ఆయన ప్రాణాలు రక్షించాడు. నాకు మా అమ్మకి మా రవి అన్నయ్యలా అనిపించాడు. అందుకని కొన్ని రోజులు ఇక్కడ ఉండమని పట్టుపట్టాం. ఇంతకీ ఏమిటి కబుర్లు?
చెప్తాను రావే, వస్తానండి.
మిస్ జయ, ఇంతకీ మీ పాట ఎప్పుడు వినిపిస్తారు?
ఏ సాయంకాలమైనా వినొచ్చు.
Thank you.
రేయ్, ఈ సారా పోలీసులు పట్టుబడకుండా చాలా జాగ్రత్తగా చేరవేయాలి రోయ్. ఇదిగో ఈ ట్యూబులు పీపాలు ఒకవేళ పోలీసులు పట్టుకున్నారనుకోండి, ఈ సెటప్ అంతా నాదేనని మీ ప్రాణాలు పోయినా కూడా మీరు చెప్పకూడదు, అర్థమైందా?
నే జాగ్రత్తగా వింటున్నావా? బియ్యాన్ని జాగ్రత్తగా గోడౌన్లోకి దోలించు. నువ్వు అక్కడ కాపలా ఉండాలి. ఒకవేళ ఏ పోలీసులైనా పొరపాటును వచ్చినా నా పేరు బయటకు రాకూడదు. ఓకే?
ఇన్స్పెక్టర్స్, మీరు తయారు చేసిన ఫైల్స్ మొత్తం చూశాను. వాటిని బట్టి నగరంలోని నేరాల సంఖ్య కిందటి ఏడాది కంటే ఎక్కువైనట్టుగా అర్థమవుతోంది. Am I correct mister Shekhar?
Yes sir. ఆహార పదార్థాల దొంగ రవాణా, కల్తీసారా వ్యాపారం, స్మగ్లింగ్, దొంగతనాలు బాగా ఎక్కువయ్యాయి
సార్. అక్కడికి మన డిపార్ట్మెంట్ అప్రమత్తతగా ఉంటూ ఎంతో మంది కేడిగాళ్ళను పట్టుకోవడం జరిగింది. అయినా ఈ నేరాలు ఆకుండా సాగిపోతూనే ఉన్నాయి సార్.
ఇన్స్పెక్టర్ గోపి, నువ్వెప్పుడైనా తోలుబొమ్మలాట చూశావా? ఆ ఆటలో మనకు కనిపించేది తెర మీద ఆడే బొమ్మలు తప్ప తెర వెనుక ఉన్న మనుషులు కాదు. మీరు పట్టుకునే చిన్న చిన్న నేరస్తులు ఆ బొమ్మలు లాంటి వాళ్ళు. ఆ బొమ్మలు పట్టుబడితే మరో బొమ్మలతో ఆడిస్తారు తెర వెనుకున్న మనుషులు. ఈ ఆట మనం కట్టించాలి అంటే ముందుగా తెర వెనుకున్న మనుషులు మనం పట్టుకోవాలి.
కానీ వాళ్ళు ఎవరన్నది ఏ విధమైన క్లూ దొరకటం లేదు సార్.
వన్ థింగ్ ఇన్స్పెక్టర్, తెర వెనుక ఉండే కథ నడిపిస్తున్నాడు అంటే వాడు ఖచ్చితంగా పెద్ద మనిషి అయి ఉండాలి. నగరంలో దొంగలుగా చలామణి అవుతున్న పెద్ద మనుషులు మనం పట్టుకోగలిగితే శాంతి భద్రతలు నెలకొల్పబడతాయి. ఈ రోజు నుంచి మీలో ఎవరెవరు ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలో నేను నిర్ణయిస్తాను. మనం ఆ విధంగా యాక్టివైజ్ అయ్యి అసలు నేరస్తుల్ని కటకటాల వెనక తొయ్యాలి. అండర్స్టాండ్?
స్వామి, ఇప్పటికి నీ దయ వల్ల 2 జేబులు లాగించేశాను. మూడోది కూడా లాగించేశానంటే ఈ వేటికి డ్యూటీ దిగిపోయి ఏదైనా హోటల్కి వెళ్ళి హాయిగా మేసేయచ్చు. కుర్రాడు దర్జాగా ఉన్నాడు, పర్సు కూడా దర్జాగానే ఉండి ఉంటుంది. స్వామి, మిగతా లుంగీలు రేపు తెస్తాను. సారీ గురు, పొరపాటు అయిపోయింది.
దాందేముందుల శిష్య, ఏదైనా మన మంచికి.
ఏమిటి బిల్లు ఇవ్వడానికి డబ్బులు లేవా? మరి డబ్బులు లేకుండా లాగించేసావా?
సార్ అది కాదు సార్.
ఏది కాదు సార్, ప్లేట్ మీద ప్లేట్ లేపేస్తున్నప్పుడు ఉండాలి ఈ ఆలోచన. ఇక రెండో మార్గాలు, బనీని ఫ్యాంట్ ఇప్పిస్తావా, లేకపోతే రోజంతా పప్పు రుబ్బుతావా?
సార్ సార్
ఏదో ఒకటి తెలుసుకో.
ఏమయ్యా, బిల్లు చెల్లించకపోతే చాలా దారుణంగా ఏర్పాటు చేశాడు మీ ప్రొపరేటరు.
అంతేనండి, లేకపోతే ప్రతి కేటు నా కొడుకు అప్పడంగా తింటానికి తయారవుతాడు.
నిజమేలే, ఊరుకుంటే ఊరకొక్కలా పడి తినేస్తారు. అసలు నన్ను అడిగితే ఇలాంటి వాళ్ళని గుండు గీయించి గాడిదని కూర్చోబెట్టి మెడలో బేవారసనా కొడుకున్న బోర్డు తగిలించి ఊరేగించాలి.
ఈసారి చెల్లించనోడిని అట్టాగే చేయించమని మా ప్రొపరేటర్ గారితో చెప్తానండి.
సరే, నా బిల్లు ఏది?
ఇదిగోండి.
ఏమయ్యా ప్రొపరేటరు, నిన్నేదో పాత బాకీ ఇవ్వలేదని అల్లరి చేస్తావా? ఇప్పుడు నీ హోటలే కొనేస్తాను, రెడీయేనా?
అంత డబ్బు ఎక్కడదో?
ఎక్కడదేమిటో, మన టైం బాగుంటే ఎక్కడెక్కడ ఉన్న డబ్బు మన జేబులోకి వచ్చి పడుతుంది. అంచేత మనకి మర్యాద ఇచ్చుకుంటుంటే మంచిది. నా పర్సులు, నా పర్సులు, నా పర్సులు
ఏమిటి పర్సులు పోయాయా?
అవునయ్యా, 3 పర్సులు ఉండాలి.
అందుకని బిల్లు ఇవ్వలేనంటావా నాయనా?
బిల్లు బిల్లు
ఇందాక ఈయనగారే చెప్పారండి, బిల్లివర్ నా కొడుకుని గుండు గీసి గాడి మీద ఊరేగించాలని. మంగళోడు కబురెట్టమంటారేటి?
నువ్వు ఉండవయ్యా బాబు, ఇలాంటి పరిస్థితి వస్తుందని తెలియ కూశాను. ఇదిగో ఆపరేటరు, నీకు దండం పెడతాను, ఈసారికి నన్ను వదిలేవే బాబు, రేపు వచ్చి మొత్తం బాకీ ఇచ్చేస్తాను.
అదేం కుదరదు, నీ గుండె ఖాయం. లేకపోతే నా హోటల్ కొంటాన్ని పూజలు కొడతావా? ఇదిగో సప్లయరు, ఈ నివారణ లోపల తీసుకెళ్ళి ఆ గుండు వ్యవహారం చూడు.
వదలవయ్యా, ఇదిగో ఆపరేటరు, బాబు.
తీసుకెళ్ళవయ్యా.
వదలకండి. ఆ గుండు కార్యక్రమం ఏదో ప్రారంభిస్తే నేను చూసి ఆనందిస్తాను.
గురు, నువ్వైనా రక్షించాలి.
అది అలా రా దారిలోకి. చూడు, నువ్వు కిలాడివైతే నేను జగత్ కిలాడిని. నువ్వు నా పర్స్ కొట్టేశావు, నేను టోటల్గా నీ జేబుని ఖాళీ చేసేసా.
సారీ గురు.
ఇడియట్.
గురు, ఎంత విద్య తెలిసిన నువ్వు ఈ వేళ నుంచి నిజంగా నా గురువు. అవును, ఈ కళను డెవలప్ చేయడమే కాకుండా వేరే ఉద్యోగం ఏం చేస్తుంటావా?
ఇప్పటి వరకు ఏమీ లేదు, దానికోసం ఎతుకుతూ బయలుదేరాను. ఇదిగో ఈలోగా నువ్వెదురు పడ్డావు.
చాకులో ఉన్న నీలాంటి వాడు చేయాలనుకోలే కానీ ఉద్యోగాలకేం కదవా. నాకు తెలిసిన క్లబ్ ఒకటి ఉంది, అక్కడికి కేటుగాళ్ళు, ఆటగాళ్ళు, పాటగాళ్ళు అందరూ వస్తుంటారు. అక్కడికి వెళ్తే తప్పకుండా ఏదో ఒక ఉద్యోగం దొరకపోదు. పరిచయం అవుతాను.
సరే పద.
ఏమిటా అరిగిపోయిన రికార్డు లేక నీ గోల?
అరిగిపోయింది కానీ నేను కాదండి, ఆ పాటలు పాడే అమ్మడు. రోజు అదే కూత వినలేక క్లబ్కు వచ్చిన జనం ఆహాకారాలు చేస్తున్నారు.
నేను చెప్పానుగా ఆ పిల్ల చేత డ్రెస్ సెటప్ మార్పించమని.
చీర తప్ప మోడర్న్ డ్రెస్ చస్తే కట్టనంటుంది.
ఏమిటా మోడర్న్ డ్రెస్? ఆ అమ్మాయి ఒంటిని ఖర్చేస్తుందా గిల్లేస్తుందా? ఇదిగో జనానికి కాళ్ళు చేతులు కనపడేటట్టు మోడర్న్ డ్రెస్ సెటప్ చేయించి పాడమని చెప్పు. అలా వినకపోతే వాళ్ళ ఇంటి మీద తీసుకున్న 25,000 రూపాయలు మనకు చెల్లించి బయటికి పంపమని చెప్పు.
ఆహా, ఇది ఓకే బాస్, ఇప్పుడు చచ్చినట్టు మన మాట వింటుంది.
చూడు జోకరు, క్లబ్కు ఒక పాటగాని పరిచయం చేసినందుకు నువ్వు నన్ను ప్రత్యేకంగా వచ్చి కలుసుకో.
అలాగే సార్,
ఇదిగో ప్రత్యేకంగా కలుసుకో.
అలాగే సార్.
ఆ అబ్బాయి రాజా, నువ్వు బాగా పాడేవని విన్నాను, చాలా సంతోషం.
వింటమేమిటి బాస్, ఆ ఆట పాట చూసి హుషారు ఆపుకోలేక నేను గెంతులేశాను.
చచ్చా, నీకంటే ఎవడికి కావాలి? చూడు రాజా, నిన్ను ఈ క్లబ్కి పెర్మనెంట్ సింగర్గా నేను సెటప్ చేస్తున్నాను.
Thank you.
బెల్లం చుట్టూ చీమలు చేరినట్టు ఈ క్లబ్ చుట్టూ జనం చేరేటట్టుగా చేయవలసిన బాధ్యత, ఈ క్లబ్ను అభివృద్ధి చేయవలసిన బాధ్యత నీ మీద పెడుతున్నాను.
మనం ఏ పని చేయాలన్నా రేటు కాస్త నీట్గా ఉండాలి సార్.
<laughs> నీ మధ్య నా మధ్య సెటప్ బాగుండాలి, కుదరాలే గాని రేటు ఏముందయా, రేటు అదేం పర్వాలేదు.
బాస్, మనకు కోకిలు దొరికింది కనుక ఇంక ఈ కాకి మంగళహారతి పాడేస్తాను.
కరెక్ట్. చూడమ్మాయి, నువ్వు ఇంటికి వెళ్ళి అష్టపదులు కీర్తనలు మంగళారతులు పాడుకుని ఇంట్లో వాళ్ళని సంతృప్తి పరచు. వెళ్ళరా.
సార్, మీరే అలా అంటే?
మీరుండండి.
చూడండి కైలాసం గారు, ఈ రోజు జనం చప్పట్లు కొట్టింది నా ఒక్కడి గొప్పతనం చూసి కాదు, మా ఇద్దరు గొంతులు కలయిక చూసి. ఏ ఆటకైనా పాటకైనా పోటీ ఉంటేనే అందం. కనుక ఆవిడని కూడా ఉద్యోగం ఉంచండి, లేకపోతే నేను కూడా పాడడం మానేయాల్సి వస్తుంది.
లేకపోతే
ఆ తర్వాత మీరు మీ కేటుగాడు కలిసి కీర్తనలు, అష్టపదులు, మంగళహారతులు పాడి మీ కస్టమర్స్ ని ఆనందపరచండి. వస్తాం.
రాజా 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 రాజా, మీ ఇద్దరు setup okay okay okay.
Okay, thank you. అమ్మా, అమ్మా, లక్ష్మి.
ఏమిటి బాబు హడావుడి?
హడావుడి కదమ్మా, ఆనందం. నాకు పాటలు పాడే ఉద్యోగం వచ్చింది. అంటే క్లబ్లో సింగర్గా.
చాలా సంతోషం బాబు. నీలాంటి మంచి మనిషికి ఎక్కడైనా ఎప్పుడైనా జయమే కలుగుతుంది.
అమ్మా, నాకు మొదటిసారిగా వచ్చిన డబ్బుతో మీకు ఈ బట్టలు తీసుకొచ్చాను.
బాబు.
అవునమ్మా, కన్నవాళ్ళు లేకపోయినా నాకు ఉన్నవాళ్ళు మీరేగా. ఇదిగో ఇందులో నీకు చెల్లాయికి, ఈ బట్టలు నాన్నగారికి తమ్ముడికి.
నువ్వు చేసిన ఉపకారానికి నీకు మేమేం ఇవ్వలేదు సరికదా, ఇప్పుడు నువ్వే ఇవన్నీ ఇస్తున్నావా బాబు?
అమ్మా, అమ్మనబడే మనిషి కొడుకునే వాడికి ఇవ్వాల్సిన అతి అమూల్యమైంది ఇప్పుడు నువ్వు నాకు ఇస్తున్నావు. లక్ష్మి, అదేమిటో నువ్వు చెప్పగలవా?
మొట్టికాయ.
అది నీలాంటి అల్లరి చెల్లెలకి నాలాంటి అన్నయ్య ఇచ్చేది.
అబ్బా.
అమ్మా, ఏ కొడుకైనా జీవితంలో ఏం సాధించాలన్నా, ఎంతవాడు కావాలన్నా అతనికి కావాల్సింది నీలాంటి తల్లి చల్లని దీవెన. నన్ను దీవించమ్మా.
బాబు, బాబు.
అమ్మా.